ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. జై గురు దత్తాత్రేయాయ నమః. శుభ శుభోదయం నాయన ప్రియమైనటువంటి బంధుమిత్రులారా, girnar junagadh అడవుల లోపలున్నాం. కీకారణ్యం అంటాం దీన్ని. ఇది దుర్భేద్యమైన భయంకరమైన భక్తులకు, సర్వసామాన్యులకు దొరకకుండా భక్తులకు ధైర్యమైనటువంటి దివ్యధామము, కోట్ల స్వర్గాల కన్నా మించినటువంటిది ఈ junagadh girnar అఖాడా. అఖాడాలంటే కొన్ని వేల అఖాడాలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క అఖాడాలో కొన్ని వేల స్వాములు ఉంటారు ఇక్కడ. ఇక్కడ నిజమైనటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క రూపంలో ఉండేటువంటి అవధూత స్వాములు, సాధువులు, అఘోరాలు, ఘోరఘోరాలు, మహాతిశయమైనటువంటి మహనీయులంతా కూడా ఉంటారన్నమాట. చూస్తున్నారా? శుభోదయం. తూర్పు పటం ఇంకా సూర్యోదయం కాలేదంటే సూర్యుడు పుట్టేదానికి ప్రసన్నం. ఇది వాతావరణం. ఈ ప్రశాంతమైనటువంటి ఈ ఆశ్రమ వాతావరణంలోకి మేము రాత్రి వచ్చేసాము, ఒక రాత్రి గడిపేశాం ఈశ్వర కృపతో. ఇదా మాకు 409 అనేటువంటి నంబర్ వచ్చింది. 409 అనేటువంటి నంబర్ వచ్చింది. ఈ 409 నంబర్లో నుంచి మేము భక్తులను చూసుకుంటూ శ్రీ గురుదత్త జై గురుదత్త, శ్రీ గురుదత్త జై గురుదత్త, శ్రీ గురుదత్త జై గురుదత్త అనే నామస్మరణమే మనకు సర్వదా రక్షగా ఉంటుందని చెప్పి అనగా సమేతుడైనటువంటి దత్తాత్రేయ స్వామిని తలుచుకుంటూ భక్తులకు కూడాను నేను ఈ ప్రచారాన్ని చేస్తూ పరమపదమైనటువంటి పావనమూర్తి పద్మపాదాలను, ఆ పాదాలను నేను కూడా ఒకతర స్పృశించి తరించుకుంటూ ఉన్నాను. ఇంకా కొన్ని పెడతాను నేను ఈ వారమంతా కూడా మీకు కావాల్సినటువంటి ఈ పోస్టులు రోజు పెడుతూ ఉంటాను. దీన్ని మీరేమంటే జాగ్రత్తగా కనుక్కోవాల్సింది ఆత్మావలోకన విధి. అంటే ఆత్మకు చావు లేదు, మనిషికి చావు తప్పింది లేదు, మనిషికి బతుకు లేదు, ఆత్మకు చావు లేదు, మనిషికి బతుకు లేదు, ఆత్మకు చావు లేదు. నాయనలారా, ఆత్మకు చావు లేదు, మనిషికి బతుకు లేదు, ఆత్మకు చావు లేదు, మనిషికి బతుకు లేదు. కాబట్టి ఈ girnar అడవుల లోపల నేను తప్పించేది ఎందుకోసం అంటే అర్థమైన నేను కుబేరుడైపోవాలను, నేను ఒక తరహా ఇంకేమన్నా రాజు మహారాజు అయిపోవాలను, అథవా ఇంకేదైనా ఆకర్షణలు ఇంకా కావాల్సినటువంటి విద్యలు సంపాదించవాలో కాదు. నాకు జన్మ జన్మాంతరేష ఎంతో విద్యలు ఇచ్చేసినాడు. అఘోర తంత్ర విద్య మాకు తెలిసిండేటప్పుడు ఇంకా విద్య లేదు. అఘోర తంత్ర విద్యకి మించిండేటువంటిది అర్థమైన ఇంకా ఏ వేదాల్లో ఏ ఉపనిషత్తుల్లో కూడా వేరే విద్యలు ఉండవు కాక ఉండవు. కానీ ఆ విద్యలు ప్రళయాలు కాదు, ప్రణయానికి మాత్రమే. అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా అభిమానించేటువంటి భక్తులను ఆదరించడం, కష్టంలో ఉండేటువంటి భక్తులను కాపాడేదానికోసం మాత్రమే మా ఈ ప్రయత్నమై ఉంటుంది, మా ఈ విద్య సాధన ఉంటుంది. దీనికి అన్ని విద్యల్లో మాదిరి సర్టిఫికెట్లు ఉండవు, దీనికి పరీక్షలంతా కూడా ఉండవు. పరీక్షలంటే ప్రాణ ప్రాణం పోయేటువంటి పంచప్రాణాలు గాలి ఎగిరిపోయేటువంటి పరీక్షలు దండిగా అనేకంగా ఉంటుంది. కానీ మీరు గవర్నమెంట్లో ఏబిసిడీలు రాసుకున్నట్టుగా ప్రపంచాల్లో విమానాల్లో హెలికాప్టర్లో ఒకతర మీ సైన్స్లో తిరిగినట్టుగా మా పరీక్షలు ఉండవు. మా పరీక్షలు చాలా ఘోరాతి ఘోరంగా ఉంటుంది. కానీ ఇంత ఘోరమైన పరీక్షల్లో గోచులు కూడా లేకుండా, అర్థమైన ఒళ్ళు ఎమకలు కొరికేటువంటి చలిలో, వానలో ఏమీ లేకుండా, ఇప్పుడు కూడా మేము వానలో ఎమకలు కొరికేటువంటి చలిలో అర్థమైన సింహాల మధ్య లోపల మేము అడవి లోపల రాత్రి రాత్రి వచ్చాము. ఈ వచ్చిండేటువంటి ఈ ప్రయాణం ఎందుకుందంటే దత్తాత్రేయ స్వామి వారి పాదపద్మాల దగ్గర శరణందామని, శ్రీ గురు దత్త జయ గురు దత్త అనగా సమేత దత్తుడైనటువంటి పరమేశ్వరుని పరబ్రహ్మను సాక్షాత్కరించుకునేదే మా ఈ ప్రయత్నం. మా ఈ ప్రయత్నం మాకోసరమైన సర్వతో సుభద్రం కోసం, ఎరుకగలిగిన భక్తులందరినీ కాపాడుకునేటువంటి మా ఈ ప్రయత్నంలో అర్థమైన మీరందరూ సహకరించగలరు. ఇందులో Manikarnika.K.Sudhakar Swamiji YouTube ఛానల్లో సబ్స్క్రైబర్లు మాకు రాజపోషకులై భిక్షం పెట్టి మమ్మల్ని అర్థమైన ప్రతిరోజు కాకుండా అనుక్షణము ఆదరించి మమ్మల్ని పాలించేటువంటి భక్తులందరికీ కూడా మా ఈ తపశ్శక్తులు అందరికీ ఇచ్చేస్తానమ్మయ్య. శ్రీ గురు దత్త జై గురు దత్త అని దత్తాత్రేయ స్వాముల వారికి శరణందం. శ్రీ గురు దత్త జై గురు దత్త నామస్మరణాన్ని ప్రచారం చేసుకుందాం, దాన్ని ప్రశాంతంగా తప్పించుకుందాం. అనఘా సమేత శ్రీ గురు దత్తుడు అందరినీ కాపాడి రక్షించుగాక అని చెప్పి మంది Manikarnika.K.Sudhakar Swamiji YouTube channel, Varanasi Kolva Vinayak Kamakhya లేఅవుట్ మంది చిన్న కుటీరం ఉంటుంది. కానీ నేను ఇట్లా ప్రవాసం చేస్తూ ఉంటాను. అంటే వారం నెల కూడా సమయం ఇవ్వకుండా నేను ఒక తీర్థము, ఒక క్షేత్రము, ఒక శక్తి స్థలాన్ని చూసుకుని అక్కడ తప్పించి అక్కడ ఉండేటువంటి గురువులకు భిక్షం పెట్టి వారి దగ్గర ఆశీస్సులు మళ్ళీ భిక్షగా పొంది మళ్ళీ భక్తులు మీరిచ్చేటువంటి భిక్షలన్నీ పుచ్చుకుని మీరిచ్చినటువంటి భక్తి భిక్షలను తీసుకుని మీకు మా గురువులు ఇచ్చినటువంటి ఆశీర్వాద భిక్షలను మీకు పంపిస్తూ ఉంటాం. ఇందులో అర్థమైన ఏ జాతిని కానీ, ఏ భాషను కానీ, ఏ ప్రాంతాన్ని కానీ మేము టీకించేటువంటి దుర్బుద్ధి మాకు లేదు. ఇప్పుడు ధర్మబద్ధంగా మనం చేసుకుంటుంటే రకరకాలైన జాతులు, రకరకాలైన భాషలు, మేమే దత్తాత్రేయుడు, మేమే శివుడు, మేమే బ్రహ్మ, మేమే సర్వస్వం అని చెప్పి దుర్మార్గమైనటువంటి బుద్ధుల్లో, దుష్ట బుద్ధుల లోపల అర్థమైన ఈ రీల్స్ చేయడము, షోలు చేయడము, చేతిలో మొబైల్ సెట్ ఉంది కదా అని చెప్పి పిచ్చి పిచ్చి ప్రలేపనలంతా చేయడం ఉంటుంది. కానీ వాళ్ళ వాళ్ళ కర్మలకు వాళ్ళ వాళ్ళు వదిలేసినట్టే లెక్క. ఎందుకంటే సుప్రీంకోర్టు మీకున్నట్టుగా మాకు సుప్రీంకోర్టు ఉంది అనమాట. యమలోకం అంటాం దాన్ని. అంటే వైతరణి నది, చీము రక్తంతో కూడినటువంటి నది, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక తర నది అంటే వైతరణి నది. ఆ వైతరణి నది దాటేటువంటి విధి విధానం ఎవరైనా పుణ్యాత్మలు తెలిసిన వాళ్ళు మీరు కన్నా చదువుకుంటే మీకు గరుడ పురాణంలో తెలుస్తుంది. అంటే మనిషి ఎందుకు పుడతాడు, ఎందుకు చచ్చిపోతాడు, చావు పుట్టుకలు 84 కోట్ల జీవరాశుల యొక్క చావు పుట్టుకలు అర్థమైన మీకు గరుడ పురాణంలో తెలుస్తాయి. అది చచ్చినప్పుడే చదువుకోవాలనేటువంటి భయపడేటువంటి పిచ్చి ప్రేలాపనలు ఉండేటువంటి పండితులకు ఎందుకు పనికిరాదు. అష్టాదశ పురాణాలన్నీ కూడా అర్థమైన పూజనీయాలే.
అది మీ ఇంట్లో దేవాలయం కట్టుకుని దేవాలయంలో అర్థమైన విగ్రహాలను కాదు పెట్టడం, అర్థమైన ఈ పురాణాలను పెట్టుకుని ఖచ్చితంగా వ్యాస మహర్షి ఫోటోను కానీ చిత్రాన్ని కానీ బొమ్మను కానీ పెట్టుకుని పూజించడం ఆనవాయితీ. వ్యాసోచ్చిష్టం జగత్సర్వం అన్నట్లుగా వ్యాస మహర్షి మనకు రాసి ఉండేటువంటి పురాణాలన్నీ కూడా అర్థమైన మొత్తం హిందూ ధర్మం కాకుండా అన్ని ధర్మాలు కూడా బాగుండాలి. కానీ హైందవ ధర్మం జ్ఞానంతో కూడింది. భారతదేశం ప్రపంచ దేశాలకు అర్థమైన తల్లి గర్భం లాంటిది. అంటే తల్లి గర్భమే భారతదేశం, ప్రపంచానికి మూలస్థానం. భారతదేశంలో ఏమాత్రం నష్టపోయినా, భారతదేశంలో ఏమాత్రం కష్టపడినా, భారతదేశం ఏమాత్రం నొప్పి తిన్నా ప్రపంచ దేశాలు సర్వనాశనం అయిపోతుందని చెప్పి ఇందు ముఖ్యంగా చెప్తాను. అంటే నేను బెదిరించడం కాదు, దండించడం, శాస్త్రం ఆధారం. అంటే తల్లికి బొగ్గిలి ఎంత ముఖ్యమో, బొడ్డు నాభి ఎంత ముఖ్యమో అర్థమైన ప్రపంచానికి భారతదేశం అంత ముఖ్యం. ఈ విచారం ఎందుకు చెప్తానంటే అర్థమైన జై గురు దత్త గిరినారి. ఇప్పుడు మీకు గిరినార్, ఈ గిరినార్ అడవుల సాక్షిగా ఇక్కడికి వచ్చిన ఎవరైనా సరే తపస్సిద్ధులు వాడు ఉద్ధరింపబడటం కాదు, వాడి పరివారాన్ని, స్నేహితులను, బంధువులను కూడా ఉద్ధరించాలని చెప్పి మళ్ళీ కోరుకుంటున్నాను. మంది నంబర్ 9343797339 నంబర్. మీరు వీడియో కాల్ చేసి మా ఆశీస్సులు పొందవాలి. మామూలు కాళ్ళు మాకు రావు, హలో హలో అని అనరాదు. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ మంత్రం పూర్తిగా చెప్పాలి. లేదంటే హర హర మహాదేవ అని చెప్పి మీరు వీడియో కాల్ చేసి గురువు గారికి నమస్కారం పెడితే మీకు ఆశీస్సులు అందజేస్తాం. మీరు భిక్షం పెట్టేటువంటి నంబర్ 9343797339 నంబర్కి భిక్షం పెట్టి అర్థమైన మా ఆశీస్సులు పొందవచ్చు, పరమేశ్వరుని కృపా కటాక్షాలు పొందవచ్చు. శుభం భూయాత్ నాయనలారా. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. సాధ్యం త్రివర్తి సంయుక్తం వంధినాది యోదితం మయ గృహాణం మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే అని ఉండేటువంటి ఈ మంత్రాన్ని అనరాదు. కానీ తెలిసి తెలియకుండా పెద్ద మనుషులు, ముఖ్య మంచి ప్రబుద్ధులంతా కూడా సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటే మూడు వత్తులు వేసి తూర్పు దిక్కుగా పెట్టు, పడమర దిక్కుగా పెట్టు, ఉత్తర దిక్కుగా పెట్టు అనేటువంటిది మాటలు మాట్లాడితే సూర్య భగవానుడు తూర్పు పుట్టి పడమర అస్తమిస్తూ ఉన్నాడు, అవునా? కానీ ఆ సూర్య భగవానుడే తూర్పు పడమర మధ్య లోపల ఉత్తరాయణం దక్షిణాయనం లోపల డిగ్రీల అంశాలు మారుతాయి. చాలా ఊర్లలో మీరు గమనించుకోండి, ఇంచుమించుగా మీ దగ్గర ఉత్తరముఖి లేకపోతే నీడను పెట్టుకుని చచ్చినా మీరు తూర్పు పడమరలు తెలుసుకోలేరు. తూర్పు దిక్కుని దండం పెట్టమని శాస్త్రం, తూర్పు దిక్కునే అర్ఘ్యం ఇడమని శాస్త్రం, తూర్పు దిక్కునే ఒక తరహా నువ్వు సంధ్యావందనాది క్రియలు ఏదైనా చేసుకోమని శాస్త్రం, తూర్పు దిక్కునే నువ్వు భోజనం చేయమని శాస్త్రం. కానీ తూర్పు ఒక దిక్కు తప్ప అంటే పడమర ఉత్తర దక్షిణ దిక్కులు పనికిరావన్నమాట. అందరూ కూడా తూర్పు దిక్కుగా ఉండేటువంటి దవారం మాకు ఇండ్లే కావాలంటే ఒక లేఅవుట్లో అథవా ఒక ఊర్లో, ఒక జిల్లాలో, ఒక తాలూకాలో, ఒక రాష్ట్రంలో అన్నీ తూర్పు వాకంలో పెట్టేసిన తర్వాత మిగతా పడమర అంతే బంద్ అయిపోవాల్సిందంటే లాక్ అయిపోవాల్సిందేనా?
ఉత్తరం వాకలు ఉంది, ఉత్తరం వాకల్లో నీకు కుబేరుడు వచ్చేస్తాడు ఇంట్లోకి, నవనిధులకు దాత. ఇంకా నీ ఐశ్వర్యం మారిపోతుంది, ఇంకా నీ రాజ్యం మారిపోతుంది, నీవు ఏకాధిపత్యం అయిపోతావు. అంటే ఇంకా దక్షిణ ద్వారం ఉండేవానికి అసలు జాగా ఉండకూడదా? ఉండదా? ఎక్కడికి పోతా ఉన్నాం రా మనం? జ్యోతిష్యం అంటే ఏమి, శాస్త్రం అంటే ఏమి, మంత్రం అంటే ఏమి అర్థమైన అనరాదు. కానీ జాతుల పేరొద్దు, ఒక మతాల పేరొద్దు, భాషల పేరొద్దు. మనం ఎక్కడికి పోతా ఉన్నాం గుర్తుపెట్టుకోండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం బందినాది యోదితమ్మయ అంటే పల్సగా దప్పంగా లేకుండా అర్థమైన మోటాగా ఖచ్చితంగా ఒత్తి, అంటే నూనెలు కలపకుండా మీరు ఏమి తిండి తింటారో ఆ తిండికి ఏమి నూనె అయితే మీరు ఆరోగ్యంగా వాడతారో ఆ యొక్క నూనె, మీకు గతి కలిగిన నూనె మీరు తినేటువంటి నూనెలో దీపం పెట్టి ఆ దీపాన్ని గాలి లేని చోట, అంటే గాలి లేకుండా అంటే పదిలమైన చోట భద్రంగా అల్లాడకుండాను అథవా అది పడిపోకుండాను అథవా నూనె చల్లిపోకుండాను దానికి తొందర జరగకుండా అంటే డిస్టర్బెన్స్ లేకుండా ఉండేటువంటి జాగాలో దీపం పెట్టి అర్థమైన నువ్వు దండం పెడితే అది తూర్పు పడమర ఉత్తర దక్షిణం అది చూడదు. నువ్వు దీపం పెట్టి ఎక్కడైనా సరే అది అన్ని దిక్కులకు ప్రసరిస్తుంది, తనకు తప్ప. అంటే దీపము తను కాలిపోతూ ప్రపంచానికి తన చుట్టూరు ఉండేటువంటి వాళ్లకు దీపం పెట్టకపోయినా, దీపం ఒక్కడుగానే పెడితే దీపం పెట్టకపోయినా ఇడి కుటుంబ సభ్యులు కాక శత్రువు కూడా వెలిగిస్తుంది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు. భారద్వాజ ఆశ్రమం సుధాకర్ స్వామీజీ, మేము Manikarnika.K.Sudhakar Swamiji YouTube ఛానల్లో సబ్స్క్రైబర్లు అయినటువంటి మా యొక్క నిజ భక్తులందరికీ, స్నేహితులకు, బంధువులకు అందరికీ కూడా ఎవరిని దూషించడము, టీకించడము అథవా చర్చించడము మా పద్ధతి కాదు. కానీ అందరికీ కూడా విచారాలను తెలపడం మాత్రమే. మాకు పెద్దగా తెలుసని కాదు, దేశం తిరిగి ప్రతిరోజు కూడా అర్థమైన దేశం తిరిగినాం, కోశం చదివినాం. గుర్తుపెట్టుకో, దేశం తిరిగినా నేను కోశం చదివినాను, కోశం 4 సార్లు చదివినాను. కోశం అంటే అమరకోశం, దేశం అంటే మన భారతదేశం, హిందూ దేశం, శక్తి దేశం, మహాసామ్రాజ్య స్థాయి అయినటువంటి లలితా పరమేశ్వరి పాదపద్మాల చుట్టూ నేను 4 సార్లు తిరిగి ఇప్పుడు 5ోసారి దాదాపు ముక్కాల భాగంలో ఉన్నా. ఇంకో కాల భాగం దొరికితే 5 సార్లు అవుతున్నది. అర్థమవుతుందంటారా? నన్ను అర్థం చేసుకునే వాళ్ళు నా మాటలు మీకు మంచి ఆశీర్వాదాలు ఇస్తుంది. నేను మీకు అర్థమైతే మీకు ఆయుస్సు, ఆరోగ్యం అరచేతిలో ఒక తర కిస్మిస్లు పెట్టినట్టు లెక్క. ఎవడు ఏ రాజ్యాన్ని అయినా, ఎవడు ఏ అధికారాన్ని అయినా కూడా సులభంగా వరించవచ్చు, పొందవచ్చు. శుభము యతనాయన. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. మీరు భిక్షం పెడితే భిక్షం పెట్టేటువంటి ధర్మపాత్ర నెంబర్ 9343797339 నంబర్ 9343797339 నెంబర్కి మీరు భిక్షం పెట్టి మాకు హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని దండం పెట్టవచ్చు. భారద్వాజ కుటీరం, కొల్వా వినాయక్, వారణాసి, కాశీ, బనారసి, వరుణాసి సంగమం అందరికీ కూడా మంచిది. కానీ హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. సుమారు నాళ్ళుగా నేను పోస్టు పెట్టలేదు అని చెప్పి అందరూ అనుకుంటా ఉన్నారు కదా, ఈ పోస్టును తప్పకుండా చూడండి. ఆదరిస్తారని, అభిమానిస్తారని, నిజం తెలుసుకుంటారని అర్థమైన. తిమిరాపహార చీకట్లు పోగొట్టేటువంటిది రా దీపము. పాపము, అధర్మము, దుర్బుద్ధి అని కుఠారం గండ్రగొడ్డలి నాశనం చేసి నరికేది. ఇది ఏ జాతి వానికి, ఏ కులం వానికి, ఏ భాష వానికి కాదు. అందరి జ్ఞానులు కూడా ఈ శ్లోకము, ఈ అర్థము. ఇది ఏ గ్రంథాల్లో ఉంది కాదు, ఎన్నో గ్రంథాలు చదివి ఒక గ్రంథాల్లో ఒకటి తీసుకుంటే, అంటే మా గురువులు ప్రాతస్మరణీయులు, జన్మస్మరణీయులు, సదాస్మరణీయులైనటువంటి శ్రీ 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 పిరువా అంటాం మనం. అంటే ఆయన పెద్ద ఆయన, ఆయనకి పెద్ద ఆయన అంటే ఆయనకన్నా పెద్ద ఆయన ఎవరు లేదంగా సాక్షాత్ స్వయాన ఈశ్వరుడే నడిచేటువంటి దేవుడు కంచి పరమాచార్యులు అని చెప్పి ఆయన మనసావాచ కర్మని త్రికరణ శుద్ధిగా అనేక కోట్ల నమస్కారాలు ఆయనకు సమర్పిస్తూ, ఆయన వాణిగా లలితాదేవి ఆశీర్వాదాలతో లలితాదేవి వాణిగా మాతో ఎరుకలిగిన భక్తులందరికీ కూడా ఈ దివ్య సందేశం, ఆశీర్వాదం. శుభం భూయాత్ నాయనలారా.